ఆ నమ్మకం ఉంది. తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో ఈ సూపర్ 6 అని, ఇంకా మిగతా ఏవైతే అంటున్నారో వాటిపైన ప్రజలకి నమ్మకం లేదు. ఎందుకంటే 2014లో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఏవి కూడా అప్పుడు అమలు చేయలేకపోయారు, అమలు చేయలేదు కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు వారి హామీని నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మేము ఇవాళ గర్వంగా 19లో ఏవైతే చేశామో చెప్పినవన్నీ చేశాము, కొన్ని చెప్పనివి కూడా చేశాము. ఆ విధంగా ఇప్పుడు కూడా ఏది సాధ్యమవుతుందో వాటన్నిటిని కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు రిసోర్సెస్ ఇంకా కొంచెం అనుకూలిస్తే మధ్యలో వాటిని ఇంకా పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇంకా కొన్ని డెవలప్మెంట్ కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, అవసరానికి తగ్గట్టుగా ముందుకు తీసుకుపోయే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. ఈరోజు మా మేనిఫెస్టో మేము చాలా పవిత్రంగా, చాలా అంటే ఒక రాజధాని విషయంలో ఇప్పటికీ కూడా అదే విధంగా కట్టుబడి ఉన్నాము. మళ్ళీ విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, అమరావతిని అసెంబ్లీ రాజధానిగా, అలాగే కర్నూలుని న్యాయ రాజధానిగా అదేవిధంగా కంటిన్యూ చేస్తాము. మళ్ళీ ఏవైతే పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా సుపరిపాలన అందిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా ఏది సాధ్యమో వాటన్నిటినీ కూడా మేము అమలుపరుచుకుంటూ వస్తామని చెప్పడం జరిగింది. అర్హులైన అందరికీ కూడా చేనేతలకు ఎస్ అండి, చేనేతలు ఏదైతే 24,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే ఉందో దాన్ని డబల్ చేయడం జరిగింది. అది చాలా ఇంపార్టెంట్. చాలామంది కూడా చేనేతలు అడగడం జరిగింది. వారికి ఏదైతే కష్టం అనేది ఉందో ఆ కష్టానికి తగిన విధిగా వాళ్ళకి పెట్టుబడులకు కానివ్వండి, మిగతా వాటికి కానివ్వండి, చేనేతలు కూడా మేము గడప గడపకి వెళ్ళినప్పుడు అడగడం జరిగింది. ఇది తప్పకుండా మంచి లబ్ధి ఇది చేనేతలకు. తప్పకుండా చేనేతలు అందరూ కూడా చాలా సంతోషిస్తారు. 24,000 నుంచి 48,000కు చేశారు అంటే ఇది నిజంగా హర్షించదగిన.
ఏవైతే సాధ్యమవుతాయో, ఏదైతే మేము చేయగలుగుతామో వాటినే చాలా చక్కగా వివరించడం జరిగింది. ఎక్కడా కూడా సాధ్యం కానిది, అమలు కానిది మేము చెప్పలేదు. Jagan అన్న చాలా క్లియర్గా చెప్పాడు. ఇది చాలా అట్రాక్టివ్ మేనిఫెస్టో, కానీ అబద్ధాలు లేకుండా ఎవరిని మోసం చేయని ఒక క్లియర్ మేనిఫెస్టో అని. ఈరోజు మేనిఫెస్టోలో చేయూతని పెంచడం జరిగింది. నేతన్న నేస్తం డబల్ చేయడం జరిగింది. కాపు నేస్తం పెంచడం జరిగింది. అమ్మఒడి 15,000.